రాబోయే లోక్సభ ఎన్నికల్లో బీజేపీ మరోసారి అధికారాన్ని దక్కించుకోవడం ఖాయమని చెప్పిన India Today mood of the nation survey మరో ఆసక్తికర అంశంపై జనాభిప్రాయాన్ని వెల్లడించింది. బీజేపీలో ప్రధాని మోదీ వారసుడిగా కేంద్ర హోంమంత్రి అమిత్ షాను ఇరవై తొమ్మిది శాతం మంది కోరుకోగా, ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ను ఇరవై ఐదు శాతం మంది, నితిన్ గడ్కరీని పదహారు శాతం మంది కోరుకుంటున్నారని సర్వే వెల్లడించింది. మూడ్ ఆఫ్ the nation సర్వేని డిసెంబర్ పదిహేను రెండు వేల ఇరవై మూడు నుంచి జనవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో నిర్వహించామని తెలిపింది. ప్రస్తుతం దేశంలో అత్యంత ప్రజాదరణ పొందిన నాయకుడు ప్రధాని మోదీ అనడంలో సందేహం లేదు. అయితే బీజేపీ వ్యూహాలు, విజయాల వెనుక అమిత్ షా కూడా ఉన్నారు. అందుకే ఆయన్ను బీజేపీ చాణక్యగా పిలుస్తుంటారు. ఇక ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా రెండవ పర్యాయం బాధ్యతలు నిర్వహిస్తున్న యోగి ఆదిత్యనాథ్ అనిత కాలంలోనే బీజేపీల విశేష ఆదరణ పొందారు. పార్టీ శ్రేణుల్లో తన ఇమేజ్ ను పెంచుకున్నారు. కార్యకర్తల్లో తన గౌరవాన్ని పొందారు. హిందుత్వ నాయకుడు కావడం, వివాదాలు ఉన్నప్పటికీ నేరస్తుల అణచివేతకు ఆయన అవలంబిస్తున్న విధానాలు ప్రజాదరణ కారణమవుతున్నాయి. ఇక రాజకీయ వర్గాల్లో ప్రశంసలు అందుకుంటున్న అగ్రనేత నితిన్ గడ్కరీ ప్రధానమంత్రి అయితే బాగుంటుందని పదహారు శాతం మంది కోరుకుంటున్నారు. సమస్యలకు పరిష్కారం చూపగల వ్యక్తిగా పేరు పొందిన ఆయన్ను ప్రతిపక్ష నాయకులు సైతం ప్రశంసిస్తూ ఉంటారు. నితిన్ గడ్కరీ ప్రస్తుతం కేంద్ర రవాణా శాఖ మంత్రి సేవలు అందిస్తున్న విషయం మనకు తెలిసిందే. రెండు వేల పద్నాలుగులో బీజేపీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ప్రధాని మోదీ ఆదరణ విపరీతంగా పెరిగిపోయిందనే చెప్పాలి. పలు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు, రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో మోదీ చరిష్మా అద్భుతంగా పనిచేసింది. ఇక ముచ్చటగా మూడోసారి కూడా బీజేపీ అధికారాన్ని దక్కించుకోవడం ఖాయమని India Today mood of the nation survey వెల్లడిస్తోంది.